నాన్న అర్థం చేసుకోవడం అంటే అమ్మకి అమ్మ అయితే నాన్నకి నాన్న అయితే మాత్రమే నీకు అమ్మ నాన్న అర్థమవుతారు. అమ్మకి అమ్మ అవడం అంటే ఏంటో తెలుసా? అమ్మకి అమ్మ అవడం అంటే ఏంటో తెలుసా? అమ్మ బాధని, అమ్మ కష్టాన్ని సరిగ్గా అర్థం చేసుకుని అమ్మ కష్టాన్ని అమ్మ కష్టాన్ని కొద్ది మేరకైనా కొద్ది మేరకైనా తగ్గించే ప్రయత్నం చేయగలిగితే అమ్మ కష్టం నీకు అర్థమైనట్టు, అమ్మను సరిగ్గా అర్థం చేసుకున్నాడు. ఓ పోకిరోడు, మనలాంటి పోకిరోడు, మా అమ్మను అంటే చాలా గ్రేట్ అని చెప్పేసి వాళ్ళ అమ్మకి, వాళ్ళ అమ్మ ఈరోజు బర్త్డేలన్నీ గందరగోళం చేస్తున్నారు కదా, అమ్మా నీ పుట్టినరోజు కదా, నీ పుట్టినరోజు బాగా సెలబ్రేట్ చేస్తాను, అందరికీ బట్టలు ఇచ్చేస్తాను, అందరికీ బిర్యానీ పెట్టేస్తానని చెప్పేసి ఓ పోకిరి కొడుకు ఊరందరినీ పిలిచి మా అమ్మ సెలబ్రేట్ చేస్తాను మా అమ్మ పుట్టినరోజు అని చెప్పేసి. అమ్మాయి రా నీ పుట్టినరోజు అంతా ఘనంగా చేస్తాను, మనకు కూడా మన అమ్మలు కూడా చాలా గ్రేట్, ఓ నా కొడుకు ఇంత పని చేస్తున్నాడు అంత పని చేస్తున్నాడు అని చెప్పేసి మురిసిపోతున్నాడు. వాడు వాళ్ళ అమ్మ పుట్టినరోజున అందరికి బట్టలు ఇచ్చాడు, బిర్యానీ ఇచ్చాడు, ఇంకేమో ఇచ్చాడు. వాళ్ళమ్మ రెండు బట్టలు ఇచ్చేసేసి, ఎరా అయిపోయిందా నా రుణం అంటే, ఆ నీ రుణం తీర్చుకున్నానమ్మా, అందరికి బట్టలు ఇచ్చారు, నీకు పాద పూజ చేశారు, నీ రుణం తీరిపోయిందమ్మా అంటే, వాడు ఇరవై సంవత్సరాల కొడుకు, ఓ పని చేస్తావా, ఈరోజు రాత్రి నువ్వు నా దగ్గరే పడుకోవాలి అందమ్మా. ఇరవై ఏళ్ళ కొడుకు నా దగ్గర పడుకోమని చెప్పేసి, అదేముందమ్మా హ్యాపీ పడుకుంటా రాత్రి అన్నాడు. వాడు సాయంత్రం వచ్చి పడుకుంటేప్పుడు ఒక చెంబెడు మంచినీళ్ళు ఇవ్వు అని అడిగిందమ్మా. ఆ మంచినీళ్ళు తీసుకుని సగం తాగి సగం పక్కలో బారపోసిందమ్మా. కొడుకు అర్థం కదా, నీళ్ళు బారపోసేవేంది అని అడిగాడు. దులుపుకొని పడుకోరా అంది. దులిపేసి పడుకున్నాడు. మా పచ్చిగుందమ్మా, పర్వాలేదురా సర్దుకోరా, నేను కూడా ఇందులోనే పడుకున్నాను కదా సర్దుకోరా. రెండో రోజు మళ్ళీ తిన్నావా, భోజనం అయింది కదరా, మళ్ళీ ఈ రోజు కూడా నాకు పక్కన పడుకో అని మళ్ళీ మంచినీళ్ళు పోసేసింది అమ్మా. రెండో రోజు వీడికి తిక్క కోపం వచ్చింది. అమ్మా నీకైనా పిచ్చెక్కిందా, రాత్రి పడుకోమంటున్నావు నీళ్ళు పోస్తున్నావు ఏంది పక్కలో, ఈ పచ్చి పక్కలో పడుకుంటే ఎలా నిద్ర పడుతుందమ్మా, చలి పెడుతూ ఉంటే. రెండు రోజులు నీళ్లు పోస్తేనే పడుకోవడానికి నీకు ఇంత ఇబ్బంది అయింది కదరా, మూడేళ్ళు వచ్చేదాకా నువ్వు ఒంటెలకు పోస్తూ ఉంటే ఏ ఒక్కరోజు తీసి నిన్ను పక్క కింద పడేయలే కదరా, పక్కకు పడేయలే కదా. ఏం చేస్తే నా రుణం తీరుతుంది అనుకుంటున్నావు? రక్తాన్ని పాలగా మార్చేటువంటి శక్తి ప్రపంచంలో అమ్మకు తప్ప ఇంకెవరికి లేదు.
ఓ మట్టి నీలో ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి అమ్మ నీకు అర్థం కావాలి. ఎవడు అమ్మను ఏడిపిస్తాడు, ఎవడు అమ్మను బాధ పెడతాడు, ఎవడి అమ్మను కన్నీళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళని చూస్తాడో వాడిని ప్రపంచంలో పంచభూతాలు క్షమించు, పంచభూతాలు క్షమించు, ప్రకృతి క్షమించు, పరమేశ్వరుడు ఎట్టి పరిస్థితుల్లో క్షమించడు. నువ్వు వంద కొబ్బరికాయలు కొట్టు, వంద సార్లు గుండు కొట్టించుకో, ఇంకేమైనా చేసుకో, ఇంకేమైనా చేసుకో. ఎవడి వల్ల సా దేని వల్ల సాధ్యమవుతుంది? శ్రద్ధ వల్ల సాధ్యమవుతుంది, భక్తి వల్ల సాధ్యమవుతుంది, ప్రేమ వల్ల సాధ్యమవుతుంది. అమ్మ పట్ల, నాన్న పట్ల, గురువు పట్ల అచంచలమైనటువంటి భక్తితో, అచంచలమైనటువంటి ప్రేమతో, అచంచలమైనటువంటి త్యాగంతో ఉన్నప్పుడే వాళ్ళ ప్రేమ దొరుకుతుంది. బిర్యానీ ఇచ్చినంత మాత్రాన, జిన్ ప్యాంట్ ఇచ్చినంత మాత్రాన. నేను తల్లిదండ్రులందరినీ ప్రార్థిస్తున్నాను ఈ సందర్భంలో. బడికి పంపించినంత మాత్రాన ప్రజ్ఞావంతుడు కాదు. బడికి పంపించినంత మాత్రాన నాలుగు అక్షరాలు మాత్రమే వస్తాయి. వాని మనిషినిగా వాని మనిషిగా మార్చగలిగేది కేవలం అమ్మ మాత్రమే, నాన్న మాత్రమే. రోడ్డు మీద కనిపించేటువంటి రోమియోస్ అందరు కూడా ఆకాశం నుంచి ఊడిపడిన వాళ్ళు కాదు, అడ్డదిడ్డంగా పెంచబడినటువంటి అమ్మా నాన్నల కారణంగానే వాడు రోడ్డు మీద ఆగుతున్నారు. మనం గురువు అనుకుంటాం, పాఠశాల అనుకుంటాం, కాదు. నువ్వు విత్తనం ఏం పెడతావో విత్తనం ఏం పెడతావో అదే వృక్షంగా మారుతుంది, అదే ఫలాన్ని ఇస్తుంది. నువ్వు జామ విత్తనం నాటి మామిడి పండు రావట్లేదని చెప్పేసి అనుకుంటే పొరపాటు. నువ్వు ఏ సంస్కారాన్ని నేర్పిస్తావో, ఏ పద్ధతిలో కూర్చోమంటావో, ఏ పద్ధతిలో మాట్లాడమంటావో, ఏ రకమైనటువంటి ఆంతరంగికమైనటువంటి అంతర్ముఖమైనటువంటి సంస్కార జ్ఞానాన్ని నువ్వు ఇస్తావో అది తరగతి గదిలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. తోటి విద్యార్థులతో ఎలా మాట్లాడాలి, గురువులతో ఎలా మాట్లాడాలి, బంధువులతో ఎలా మాట్లాడాలి, సమాజంలో ఏ రకమైనటువంటి నడవడికతో కూడుకున్నటువంటి జీవన వికాసాన్ని ఎవరు నేర్పాలంటే అమ్మా నాన్న నేర్పాలి. ఆ మేనరిజం, కల్చర్, క్యారెక్టర్ అనేటువంటిది అమ్మ ఒడి మొదటి బడి. బాగా గుర్తుపెట్టుకునే మాట, అమ్మ ఒడి మొదటి బడి, ఆ తర్వాత ఇది రెండవ బడి. మనిషి మారాల్సింది అమ్మ ఒడిలో, ఆ తర్వాత మారాల్సింది ఈ ఒడిలో, ఈ బడిలో. ఆ తర్వాత కూడా మారకపోతే ఈ గుడిలో మారాలి. అమ్మ ఒడిలో మారాలి, లేదంటే బడిలో మారాలి, లేదంటే గుడిలో మారాలి. ఈ మూడు మూడు ప్రస్థ ప్రస్థానత్రయాల కనుక మార్పు రాకపోతే మనిషి జైల్లో మారాలి. పరివర్తన చెందాల్సినటువంటిది, పరివర్తన చెందాలి. అమ్మ అమ్మ మార్చలేకపోతే, అమ్మ చాలా బిజీ అయిపోయింది ఈరోజు. అమ్మ టీవీలో చాలా బిజీ అయిపోయింది, అమ్మ సెల్ ఫోన్లో చాలా బిజీ అయిపోయింది, అమ్మ అడ్డమైనటువంటి విషయాలు చాలా బిజీ అయిపోయింది. అడ్డదిడ్డంగా పెంచేటువంటి నా బిడ్డ, నా బిడ్డ, ప్లీజ్ బాగా గుర్తుపెట్టుకోండి అమ్మలారా, నీకు చదువు రావాల్సిన అక్కర్లేదు, నీకు డబ్బులు ఉండాల్సిన అక్కర్లేదు. నాకు ఉద్దేశం నీకు డబ్బులు వద్దని కాదు, నీ బిడ్డ ఎప్పుడో సగర వంశంలో పుట్టినటువంటి భగీరథుడి కారణంగా సగర వంశం మొత్తం కూడా ఉద్ధరించబడింది. రఘువంశంలో పుట్టినటువంటి రామచంద్రుడి కారణంగా రఘువంశం మొత్తం కూడా ఉద్ధరించబడింది. రామేశ్వరం వెళ్తే విజ్ఞులు, ఇలాంటి విద్యావేత్తలు రామేశ్వరం వెళ్తే ఆ కబ్రస్థానికి వెళ్తారు, సమాధుల దగ్గరికి వెళ్తారు. రామేశ్వరం వెళ్ళి నా మాట వినండి, రామేశ్వరం వెళ్తే రామలింగేశ్వరుడు దర్శనం అయిపోయిన తర్వాత శ్మశానానికి ఎందుకు వెళ్తారని చెప్పేసి అంటే శ్మశానంలో ఒక సమాధి ఉంటుంది. ఆ సమాధికి సమాధికి తల వంచి నమస్కరిస్తారు. ఎవరిదా సమాధి? ఎవరిదా సమాధి అంటే ఒట్టి చేపలు పచ్చి చేపలు గంప నెత్తిన పెట్టుకొని అమ్మ సగటు తల్లి సమాధికి దండం పెట్టేస్తుంటారు. ఎవరా సమాధి? ఎవరా సమాధి అంటే తన కడుపున పుట్టిన బిడ్డ, అక్షరముక్క రానటువంటి ఆ తల్లి తన కడుపున పుట్టినటువంటి బిడ్డ దేశమాతకి దేశమాతకి కిరీటంగా మారినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిని కన్నటువంటి ఐషమ్మ సమాధి. జిజియా మాతకేమి చదువు రాదు, భువనేశ్వరి మాతకేమి చదువు రాదు, ఆర్యాంబకేమి చదువు రాదు. నా కడుపున పుట్టిన సంతానం, నా కడుపున పుట్టిన సంతానం కొన్ని తరాల తరబడి వంశానికి వంశానికి ఉద్ద వంశోద్ధారకుడు కావాలి. బతికున్న వాళ్ళందరూ తింటే మా మా ముక్తీశ్వర్ గారితో మాట్లాడుతున్నాను, దయచేసి తప్పుగా అనుకోండి. భోజనం చేసిన వాళ్ళందరూ మనుషులు కాదు, బట్టలు కట్టుకొని తిరుగుతున్న వాళ్ళందరూ మనుషులు కాదు, ఇద్దరు పిల్లలు కన్న వాళ్ళ మనుషులు కాదు, ఓ యాభై ఏళ్ళు వంద సంవత్సరాలు బతికి ఊరేగుతున్నవాడు మనిషి కాదు. ఎవడు గతించిన తర్వాత, ఎవడు చనిపోయిన తర్వాత కూడా జీవిస్తాడో వాడు మాత్రమే మనిషి. వాడు మాత్రమే. మనం నేర్చుకున్న చదువు వల్ల, మన సంస్కారం వల్ల, మన ప్రజ్ఞ వల్ల, మన ప్రయత్నం వల్ల, మనం జీవించేటువంటి విధానం వల్ల ఎన్ని సంవత్సరాలు ఈ సమాజాన్ని ప్రభావితం చేయగలుగుతామో, ఎంతమంది హృదయాల్లో మనం జీవించగలుగుతామో వాళ్ళు మాత్రమే జీవించినట్టు. అబ్దుల్ కలాం గారు లేని వారు కానీ ప్రపంచంలో జీవించే ఉన్నాడు. స్వామి వివేకానంద లేని వాళ్ళ ప్రపంచంలో జీవించే ఉన్నాడు. మదర్ తెరిసా లేని వాళ్ళ ప్రపంచంలో జీవించే ఉన్నాడు. రామానుజాచార్య లేని వాళ్ళ వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా ఆయన ఇంకా జీవించే ఉన్నాడు. ఎవరైతే ఎవరైతే అమృతత్వాన్ని పొందుతారో, మనం తినడం కోసం పుట్టలే, ఊరేగడం కోసం పుట్టలే. మన ప్రయత్నం వల్ల, మన పరిశోధన వల్ల, మన ప్రజ్ఞ వల్ల, మన సంస్కారం వల్ల ఈ ప్రపంచానికి ఈ ప్రపంచానికి ఈ శరీరాన్ని ఈ శరీరాన్ని ఈ ప్రపంచ హితమై, ధర్మహితమై, సంస్కారహితమై నా బిడ్డ నా బిడ్డ శ్రేష్టమైనటువంటి సంతానంగా ఈ సమాజంలో మెలుగొందాలి. నా బిడ్డ కారణంగా నన్ను నేను, నా బిడ్డ కారణంగా నా సమాజం, నా బిడ్డ కారణంగా దేశము తల వంచుకునే రీతిలో ఉన్నప్పుడు అది తల్లిదండ్రుల యొక్క పెంపకం లోపమని నేను అంటాను. నా బిడ్డ డాక్టరే కావచ్చు, టీచరే కావచ్చు, ఇంజనీరే కావచ్చు, ఇంకే పనైనా చేయండి, నా బిడ్డ వల్ల ఇతరులు బాధపడకూడదు, నా బిడ్డ వల్ల ఇతరుల కన్నీళ్ళకు గురి కాకూడదు, నా బిడ్డ వల్ల ఇతరులకి ఆనందాన్ని గొలిపేటువంటి సంస్కారాన్ని నేను ఇవ్వగలుగుతానా? నా బిడ్డ వల్ల ఈ సమాజం ఆనందపడగలిగినటువంటి సంస్కారాన్ని నేను ఇవ్వగలుగుతానా? నువ్వు బతుకు నలుగురికి బతుకునివ్వు అనేటువంటి పద్ధతిలో ఒక జీవన వికాసాన్ని మనం ఇవ్వగలుగుతామా? ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ సంస్కారాన్ని మనం ఇవ్వగలుగుతామో అదే సంస్కారంతో మనల్ని వాడు పెంచగలుగుతాడు, అదే సంస్కారంతో మనల్ని జీవన చరమాంకంలో చూసుకోగలుగుతాడు. మా పిల్లలు చూస్తలేరు సార్, మా పిల్లలు మమ్మల్ని వదిలేసిపోయారు సార్, మా పిల్లలు అనాథాశ్రమంలో వదిలేశారు సార్ అని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు. మీ పిల్లలకి మీరు కేవలం కాలంలో కరిగిపోయేటువంటి డబ్బును మాత్రమే ఇచ్చారు. మీరు ఇవ్వాల్సినటువంటి ధర్మము, మీరు ఇవ్వాల్సినటువంటి సంస్కారము, మీరు ఇవ్వాల్సినటువంటి సభ్యత, మీరు ఇవ్వాల్సినటువంటి సంస్కారం అనేటువంటి సంపదను ఇవ్వలేకపోయారు. ఆ సంపదే మీ జీవన చరమాంకంలో మిమ్మల్ని శ్రేష్టమైనటువంటి తల్లిదండ్రులుగా వాళ్ళు గౌరవిస్తారు. వాళ్ళు కట్టుకున్న వాళ్ళు, వాళ్ళు కన్న వాళ్ళ కంటే కూడా కంటికి రెప్పలా మిమ్మల్ని చూసుకోగలిగేటువంటి ఆ సంస్కారాన్ని ఎప్పుడు ఇవ్వాలంటే ఇప్పుడు మాత్రమే ఇవ్వాలి, ఇప్పుడు మాత్రమే ఇవ్వాలి, ఈ శైశవ దశలో మాత్రమే ఇవ్వాలి, ఈ మొక్క దశలో మాత్రమే ఇవ్వాలి. వాడు ఇంకో పది సంవత్సరాల తర్వాత, ఇంకో ఐదు సంవత్సరాల తర్వాత కార్పొరేట్ స్కూల్కి వెళ్ళిపోతాడు. మార్కులు మార్కులు చదువులు చదువులు అని చెప్పేసి బట్టి పట్టుకుంటాడు. ఆ తర్వాత ఇంకేదో పోటీ పరీక్షలకు వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పెళ్ళి అయిపోతుంది. ఆ తర్వాత నీకు వాడికి సంబంధం. నా బిడ్డ ప్రయత్నం వల్ల, నా బిడ్డ సంస్కారం వల్ల, నా బిడ్డ ఎదుగుదల వల్ల ఈ సమాజం అంతా కూడా ఆనందకరంగా ఉండేటువంటి స్థితిలో ఉండాలని నువ్వు కోరుకోవాలి. ప్రతిరోజు చెప్పాలి. ఉపాధ్యాయులు కేవలం పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి పాఠ్యాంశాలు మాత్రమే చెప్తారు. ఎలా బతకాలో, ఎలా వ్యవహరించాలో, ఎలా జీవించాలో జీవన పాఠాలు నేర్పాల్సింది అమ్మా నాన్నలే. ఆ జీవన పాఠాల పట్ల కనుక మీకు ఆ శ్రద్ధ లేకపోతే, మీకు అవగాహన లేకపోతే మీ బిడ్డలు మీ బిడ్డలు ఈ సమాజం చేత దూషించబడతారు. ఏ తల్లిదండ్రులైతే ఏ తల్లిదండ్రులైతే శ్రేష్టమైనటువంటి సంస్కారాలని, శ్రేష్టమైనటువంటి సభ్యతా వికాసాలని మీ బిడ్డలకు అందిస్తారో ఈ సమాజం చేత ఆదరించబడతారు, గౌరవించబడతారు, పూజించబడతారు. అలాంటి శ్రేష్టమైనటువంటి బిడ్డలుగా మీ బిడ్డల్ని పెంచాల్సిందిగా ప్రార్థిస్తూ అనునిత్యం అందరొక్కసారి కుడి చేయి పైకెత్తండి పిల్లలారా. కావాలి. నేడు శ్రీ వెంకటేశ్వర స్వామి పాద సన్నిధిలో మా అమ్మా నాన్నల ప్రత్యక్ష పాద పూజానంతరం నేను చేస్తున్న ఈ పవిత్ర సంకల్పం నా జీవన పర్యంతము మా అమ్మని మా నాన్నని బాధ పెట్టను. నా అభిప్రాయాన్ని, నా ఆలోచనని సున్నితంగా, ప్రేమపూర్వకంగా, గౌరవప్రదంగా తెలియజేస్తాను. వారి మనస్సుకు, వారి అభిప్రాయానికి అనుగుణంగా నడుచుకుంటాను. ఇంతకాలం నా బాల్యము వల్ల, నా అజ్ఞానము వల్ల అనేక సందర్భాల్లో మా అమ్మా నాన్నల మనస్సుని బాధ పెట్టాను. క్షమించమని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, ఇక మీదట మా జీవన పర్యంతం మేము ఎదిగిన తర్వాత, జీవితంలో నిలబడిన తర్వాత, మా పెళ్లి తర్వాత, మా పిల్లల తర్వాత, మా కడచూపు వరకు మమ్మల్ని కన్నా మా అమ్మా నాన్నలని మా కంటి రెప్పలా కాపాడుకుంటాం, ప్రేమనందిస్తాం. వారి కోసం ఎంత త్యాగాన్నైనా, ఎంతటి సాహసాన్నైనా, ఎలాంటి సేవనైనా చేయడానికి వెనుకాడం. మా అమ్మ నాన్నే మాకు ప్రత్యక్ష దైవాలు. ఇది నేను భగవంతుని సాక్షిగా చేస్తున్న పవిత్ర సంకల్పం. ఇప్పుడు చేతించండి ఒకసారి మీ అమ్మా నాన్న ముఖం చూడండి, నమస్కారం చెప్పండి. ఎంతమంది మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మేము మా పిల్లల్ని ఇంటికి పంపించేస్తే హోంవర్క్ ఇవ్వం, రోజుకి ఎంతసేపు మీ అమ్మా నాన్న కాళ్ళు ఒత్తారు అని అడుగుతాను. ఎంతమంది మీ అమ్మా నాన్న బట్టలు పిండారు అని అడుగుతాం. ఎంతమంది సాయంత్రం వచ్చిన తర్వాత మీ నాన్నకి అమ్మకి వంట పనిలో ఇంటి పనిలో సహాయం చేశారు అని అడుగుతాం. ఇప్పుడు మీరు చెప్పండి, మా అమ్మా నాన్నకి రోజు అరగంట ఉదయం సాయంత్రము పనిలో ఇంటి పనిలో సహాయం చేస్తున్నాం. ఏమండి ఇంటికి వచ్చినటువంటి పిల్లలతో పని చేయించడం ఏంటండి అని అనుకోవచ్చు. వాడికి పని రాకపోతే, వాడికి ముగ్గేయడం రాకపోతే, వాడికి వంట రాకపోతే, వాడి భార్యకో మీకో భవిష్యత్తులో అనారోగ్యమో ఇంకేదో అవసరమో ఆపదో వచ్చినప్పుడు ఇల్లు దిక్కు లేకుండా పోతుంది.
వాడికి అన్నీ నేర్పించాల్సిన అవసరం లేదు, అన్ని పనులు రావాల్సినటువంటి అవసరం లేదు. నువ్వు పని చేసినప్పుడే, వాడు నువ్వు వంట చేసినప్పుడే నీ త్యాగం ఏంటో, నీ కష్టం ఏంటో వాడికి నిరంతరం అర్థమైనప్పుడే వాడి జీవితంలో నిలబడడానికి అవకాశం ఉంటుంది. చేస్తారా? అమ్మా నాన్నకి ఇంట్లో సాయం చేస్తారా? అమ్మా నాన్న అర్థం యజ్ఞం జరుగుతుంటుంది. ఇది మాతాపితృల యజ్ఞం. చచ్చిపోయిన తర్వాత చచ్చిపోయిన తర్వాత చాలా మంది పెద్ద పెద్ద అడ్డమైన దావతులు ఇస్తారు, అడ్డమైన పనులు చేస్తారు, ఓ ఇంతమందిని పిలిచి ఇన్ని రకాలు చేస్తారు. బతికున్నప్పుడు చేయాల్సినటువంటి పవిత్రమైనటువంటి మాతాపితృ యజ్ఞం ఇది. ఇక్కడున్న తల్లిదండ్రులందరూ కూడా ఇంకొక మాట చెప్పేసి నేను క్లోజ్ చేస్తున్నాను. మీ అమ్మా నాన్నల పట్ల కూడా ఇదే అనురాగాన్ని చూపించండి. మీరు ఏ రకంగా అడుగులు వేస్తారో, ఏం మాట్లాడుతుంటారో, మీరు ఏం చేస్తుంటారో మీ బిడ్డలు గమనిస్తూ ఉంటారు. ఒక అమ్మాయి రోజు బడికొచ్చి ఏడుస్తూ ముక్తీశ్వర్ గారిని అడుగుతుంది, సార్ మా నాయనమ్మ అంటే నాకు చాలా ఇష్టం సార్. ఏమైంది పాప అంటే, మా నాయనమ్మ ఏడుస్తుంది సార్ రోజు. ఎందుకు ఏడుస్తుంది అని అడిగాడు ముక్తీశ్వర్ గారు. మా నాయనమ్మని పశువుల కొట్టంలో వేశారు, మా నాయనమ్మని గడించే మంచంలో వేశారు, మా నాయనమ్మకి ఏదో మామూలు చొట్టు పల్లెంలో, అల్యూమినియం పల్లెంలో వేసి పడేస్తారు, అన్నం పెడేస్తారు. అది తినలేక రాత్రిపూట చలికి తట్టుకోలేక మా నాయనమ్మ ఏడుస్తుంది అంటే ముక్తీశ్వర్ గారు సలహా ఇచ్చాడు ఆ పాప, ఈరోజు సాయంత్రం వెళ్ళిన తర్వాత మీ నానమ్మ ముందట ఒక దుండు కర్ర పట్టుకొని నేను చెప్పే మాటలు గట్టిగా చెప్పాలి అన్నాడు. ఏం చెప్తారు మాస్టర్ గారు అడిగింది. అంటే మాస్టర్ గారు చెప్పారు, ముక్తీశ్వర్ గారు, ఓ ముసల్దానా జాగ్రత్తగా విను, నా మాట వినకపోతే దుండు కర్ర అందుకొని నీ వీపిరగొడతానని చెప్పేసి చెప్పు. ఆ పాప ఆశ్చర్యపడుతుంది, నేను మా మా నాయనమ్మ ఏడుస్తుందంటే ఈ మాటలు చెప్తున్నావేంటి అని చెప్పేసి చెప్పు అన్నారు. గురువుగారు జ్ఞానంతో చెప్పారు, మీ ఈ పూట నుంచి నువ్వు ఈ గడించే మంచంలో గనుక అటు ఇటు బొర్లాడుతున్నావు, గడించే మంచం ఇరుగుతా నీ ఈ పగులుతుంది. గడించే మంచం ఇరగడానికి వీల్లేదు, ఇదే మంచం మళ్ళీ మా నాయన అమ్మకు కావాలి. నువ్వు తిన్న తర్వాత ఆ పల్లెం ఆ పల్లెము జాగ్రత్తగా కడిగి పెట్టాలి. ఆ పల్లెం కనుక మళ్ళీ చుట్టుపోతే, ఆ పల్లెం కనుక వంగిపోతే, పగిలిపోతే మళ్ళీ మా అమ్మా నాన్నకి ఆ పల్లెం గతి లేకుండా పోతుంది. నీ మంచం జాగ్రత్త, నీ కంచం జాగ్రత్త. ఇదే మంచం ఇదే కంచం మా అమ్మా నాన్నలకి ఇవ్వాలనుకుంటున్నాను, వీటిని పాడు చేస్తే మాత్రం నేను పగలగొట్టేస్తాను చెప్పేసి.
వంటగదిలో ఉన్న వాళ్ళ అమ్మ పరిగెత్తుకొస్తుంది, ఏం బిడ్డ నన్ను గడించలో వేస్తావా, నన్ను కంచంలో వేస్తావా అంటే, నువ్వు వేసావు కదా ఈరోజు, నువ్వు వేసావు కదా, మరి నీకు ఇది ఇవ్వాల్సిందే కదా, నీకు ఇది ఇవ్వాల్సిందే కదా. నేను ఒక నాలుగు రోజుల క్రితము ఒక ఇంటికి వెళ్ళాను బంగారు. ఈ వయసు ఉంటాడు పిల్లవాడు. వాళ్ళమ్మ జ్వరంతో ఉంది, వీడు బట్టలు పిండుతున్నాడు. ఎవరి బట్టలు? వాళ్ళ అమ్మ బట్టలు పిండుతున్నాడు. ఏ ఇది నేర్పాల్సినటువంటి నిజమైన విద్య, ఇది నేర్పాల్సినటువంటి నిజమైన విద్య. ఎప్పుడైతే మనం ఈ సంస్కారాలు ఇవ్వలేకపోతామో, ఈ సభ్యతను ఇవ్వలేకపోతామో, అమ్మని నాన్నని అర్థం చేసుకొని కుటుంబాన్ని అర్థం చేసుకోలేనటువంటి అనామకుడి సమాజాన్ని ఏం అర్థం చేసుకోగలుగుతాడు? తల్లి త్యాగాన్ని, తండ్రి యొక్క తపనను అర్థం చేసుకోలేనటువంటి వాడు ఈ సమాజాన్ని అర్థం చేసుకోలేకపోతాడు. కనుక మిమ్మల్ని అర్థం చేసుకునే రీతిలో మీ కుటుంబానికి, మీ విలువలకి, మీ ధర్మానికి, మీ సంస్కారానికి అనుగుణంగా పెంచేటువంటి ప్రయత్నం చేయండి. ఎవడికన్నాడు రా నిన్ను, ఎవడు చదువు చెప్పాడు రా అని చెప్పేసేసి దూషించేటువంటి స్థితిలో మన బిడ్డలు ఉండకూడదని చెప్పేసేసి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.